హాయ్ అండి. స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ మెథడాలజీలో గణితంలో ప్రణాళిక రచన సిక్స్త్ చాప్టర్లో యూనిట్ పథకం. మనకి వార్షిక పథకం అంతా కూడా యూనిట్ మీద ఆధారపడి ఉంటుందండి. వార్షిక పథకం అంటే మనం ఇయర్ ప్లాన్ ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఆ ఇయర్ ప్లాన్ అంతా కూడా యూనిట్ పైనే ఆధారపడి ఉంటుంది. యూనిట్ అంటే ఏంటంటే మనం తీసుకున్న ఒక విషయంలో ఒక పెద్ద భాగం అన్నమాట. యూనిట్ అనేది మనం తీసుకున్న విషయంలో ఒక పెద్ద భాగం. ఈ యూనిట్ గురించి కొంతమంది శాస్త్రవేత్త కొంతమంది కొన్ని డెఫినేషన్స్ ఇచ్చారండి. అదేంటంటే యూనిట్ ఒక సమగ్ర సంబంధిత అర్థవంతమైన వ్యాసక్తుల పరంపర పరంపర యూనిట్ ఒక సమగ్ర సంబంధిత అర్థవంతమైన వ్యాసక్తుల పరంపర అన్నది ఎవరంటే హెర్బార్డ్ అండి. సమగ్ర సంబంధిత అర్థవంతమైన వ్యాసక్తుల పరంపర. పరంపర గుర్తుపెట్టుకుంటే హెర్బార్డ్, రెండు రాలు పరంపర హెర్బార్డ్. అభ్యాసకుడు విహంగ వీక్షణం చేయగల సంబంధిత పెద్ద విషయ భాగమే యూనిట్. అభ్యాసకుడు విహంగ వీక్షణం చేయగల సంబంధిత పెద్ద విషయ భాగమే యూనిట్. విహంగ వీక్షణం గుర్తుపెట్టుకున్నాం అనుకోండి, ప్రెస్టేషన్ వచ్చినప్పుడు ఏం చేయాలనిపిస్తుంది? విహంగ వీక్షణం, ప్రెస్టేషన్ విహంగ వీక్షణం అంటే ప్రెస్టన్ అంటే విహంగ వీక్షణం. నెక్స్ట్, విద్యార్థుల అవసరాలకు అభిరుచులకి సంబంధించి విడదీసిన శ్రద్ధతో ఎన్నుకున్న విషయం బాహ్య రూపం. విద్యార్థుల అవసరాలకు అభిరుచులకి సంబంధించి విడదీసిన శ్రద్ధతో ఎన్నుకున్న విషయ బాహ్య రూపం అన్నది ఎవరంటే సోంఫర్ట్. అంటే మన కంఫర్ట్గా ఉంటేనే మన అవసరాలు అభిరుచులు అన్నీ తీరుతాయి. కాబట్టి అవసరాలు అభిరుచులు వస్తే కంఫర్ట్ అలా సోంఫర్ట్ అయిపోద్ది అనమాట. ఇక్కడ ముగ్గురులో కూడా ఫస్ట్ వచ్చేసి పరంపర, సమగ్ర సంబంధిత అర్థవంతమైన వ్యాసక్తుల పరంపర హెర్బార్ట్. అదేవిధంగా విహంగ వీక్షణం ప్రెస్టన్. విద్యార్థుల అవసరాలకు అభిరుచులు, అవసరాలు అభిరుచులు తీరాలంటే మనం కంఫర్ట్గా ఉండాలి కాబట్టి సోంఫర్ట్. నెక్స్ట్, యూనిట్లు యూనిట్లు అనేవి మనకి విద్యార్థులు వాటి పరిధిని అర్థం చేసుకునేలా చిన్నగా ఉంటాయండి. అర్థం చేసుకునే అంటే విద్యార్థి మేధాశక్తికి సంబంధించి వాళ్ళ పరిధికి అర్థం చేసుకునే విధంగా యూనిట్ అనేవి చిన్నగా ఉంటాయి. అయితే ఈ యూనిట్లోని అంశాలు ఎలా ఉంటుందంటే ప్రేరణ, సంకీర్ణ దృష్టి, అదేవిధంగా నేపథ్యానికి అనుకోవటం. ఈ మూడు మెయిన్ యూనిట్లోని అంశాలండి. ఫస్ట్ది వచ్చేసేసి ప్రేరణ. ఈ భాగంలో విద్యార్థులు ఏం చేస్తారంటే ప్రేరణ పొందుతారు. ప్రేరణ పొంది ఆ యూనిట్ ఉద్దేశాన్ని గ్రహిస్తారు. ప్రేరణ అంటే ఏంటంటే ఈ భాగంలో విద్యార్థులు ఆ యూనిట్ నేర్చుకోవాలనే ప్రేరణ పొంది ఆ యూనిట్ ఉద్దేశాన్ని గ్రహిస్తారు. నెక్స్ట్ సెకండ్ది వచ్చేసి సంకీర్ణ దృష్టి. అంటే ఆ యూనిట్కి ఎంత పరిధి ఉంది, ఎంతవరకు మనం నేర్చుకోవాలి ఏంటనే ఆ యూనిట్ పరిధిని అర్థం చేసుకుంటారు. సంకీర్ణ దృష్టి అంటే యూనిట్ పరిధిని అర్థం చేసుకోవడం. నెక్స్ట్ నేపథ్యాన్ని కనుక్కోవడం. దీనివల్ల ఏంటంటే విద్యార్థి ఆ యూనిట్లో ఏ దశలో ఉన్నాడో తెలుసుకొని ఆ దశ నుంచి ప్రారంభించే వీలవుతుందన్నమాట. మన ఇప్పుడు ఒక యూనిట్ ఉంది, ఆ యూనిట్ని మనం నేర్పించాలంటే దాని మీద విద్యార్థికి ఎంత అవగాహన ఉందో మనకు తెలిస్తే దాని తర్వాత మనం నేర్పించడానికి వీలవుతుంది. అలా నేపథ్యం కనుక్కోవడం అనేది మనకి విద్యార్థికి ఆ యూనిట్లో ఏ దశలో ఉన్నాడో తెలుసుకొని ఆ దశ నుంచి ప్రారంభించే వీలవుతుంది. ఇవి వచ్చేసి యూనిట్లోని అంశాలండి.
ఓకే, నెక్స్ట్ మరి ఏదైనా మంచిగా ఉండాలి అంటే దానికి కొన్ని లక్షణాలు ఉంటాయి కదా. అదేవిధంగా మంచి యూనిట్ కూడా కొన్ని లక్షణాలు ఉన్నాయండి. అదేంటంటే యూనిట్ అనేది ఎప్పుడూ కూడా యూనిట్ అనేది ఎప్పుడూ కూడా విద్యార్థి యొక్క జీవిత సంబంధ విషయాలతో అన్వయం ఉండాలి. అంటే ఇప్పుడు మనం ఏ లెసన్ చెప్తున్నా కానీ అందులో ఒక యూనిట్ చెప్పాలనుకోండి, ఆ యూనిట్కి సం ఆ యూనిట్లో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా మన నిత్య జీవితంలో సంబంధించి వాటితో అన్వయించి చెప్పామనుకోండి, విద్యార్థికి అది ఎక్కువగా గుర్తుంటుంది అనమాట. అందుకని మంచి యూనిట్ లక్షణం జీవిత చుట్టూ ఉన్న జీవిత సంబంధానికి సంబంధించింది అయి ఉండాలన్నమాట. నెక్స్ట్ ఏంటంటే యూనిట్లో ఎప్పుడూ కూడా కృత్యాల శ్రేణి అంటే చేసే కృత్యాలు చేయటం, పార్టిసిపేషన్ ఎక్కువగా ఉంటే విద్యార్థులందరికీ కూడా ఆసక్తి ఎక్కువగా కలుగుతుంది అనమాట. ఇది చేయాలి ఇది చేయాలనే ఆసక్తి ఎక్కువగా కలుగుతుంది. నెక్స్ట్ మంచి యూనిట్ ఎప్పుడూ కూడా ప్రత్యక్షమైన వ్యక్తిపరమైన అనుభవాత్మక కృత్యాల ప్రాతిపదికనే ఉంటుందన్నమాట. మంచి యూనిట్ ప్రత్యక్షంగా వాళ్ళు పాల్గొనే విధంగా, అదేవిధంగా వ్యక్తిగతంగా అనుభవాత్మక కృత్యాల ప్రాతిపదికంగా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే అధిక సామర్థ్యం ఉన్న విద్యార్థులు ఆ యూనిట్ పరిధిని దాటి వెళ్ళడానికి అవకాశం కూడా ఉండాలి. కొంతమంది ఏంటంటే ఈజీగా గెయిన్ చేసేసుకుంటారు చెప్పింది. అలా ఉన్నప్పుడు విద్యార్థులు ఆ యూనిట్ పరిధిని దాటి వెళ్ళటానికి కూడా అవకాశం కలిగి ఉండాలన్నమాట. యూనిట్ లక్షణాలు ఏంటి? ఫస్ట్ మన నిత్య జీవితానికి సంబంధించి అన్వయాలను కలిగి ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే విద్యార్థులకు ఎక్కువగా కృత్యాల శ్రేణి ఉండటం వల్ల ఆసక్తి పెరుగుతుంది. నెక్స్ట్ ఏంటంటే మనకి ఆ యూనిట్ అనేది ఎప్పుడు కూడా ప్రత్యక్షంగా వ్యక్తిగతంగా అనుభవాత్మక కృత్యాల ప్రాతిపదికన ఉండాలి. అధిక సామర్థ్యం గల విద్యార్థులు యూనిట్ పరిధిని దాటి వెళ్ళటానికి కూడా అవకాశం కలిగి ఉండాలి. నెక్స్ట్ ఎప్పుడు మనకి యూనిట్ పథకం తయారు చేయాలనుకోండి, తయారు చేయాలన్నప్పుడు మనకి కొన్ని విషయాలు దృష్టిలో పెట్టుకొని చేస్తేనే అది సక్సెస్ఫుల్ అవుతుంది కదా. అలాగే యూనిట్ పథకం తయారు చేసేటప్పుడు దృష్టిలో ఉంచుకోవాల్సిన ముఖ్యాంశాలు ఏంటంటే, మనం ఒక యూనిట్ని పెడుతున్నాము అంటే దానికి సంబంధించిన క్రింది తరగతిలో విద్యార్థుల పూర్వజ్ఞానం ఎలా ఉందో అది. నెక్స్ట్ దానిలో ఉన్నటువంటి సబ్ యూనిట్లు. నెక్స్ట్ ఒక్కొక్క సబ్ యూనిట్లో విషయం ద్వారా సాధించవలసిన లక్ష్యాలు, స్పష్టీకరణలు. అదేవిధంగా బోధనాభ్యాసన కృత్యాలు, బోధనాభ్యాసన సామాగ్రి, మూల్యాంక విధానాలు, ఇవన్నీ కూడా ఉండాలండి యూనిట్ పథకం తయారు చేసేటప్పుడు. చూడండి, వరుస సంఖ్య ఉండాలి, వరుస సంఖ్య జనరల్గానే. తర్వాత ఏంటి మనకి సబ్ యూనిట్, అదేవిధంగా విషయం దేనికి సంబంధించింది ఏంటనేది, లక్ష్యాల స్పష్టీకరణలు, బోధనాభ్యాసన కృత్యాలు, బోధనాభ్యాసన సామగ్రి, మూల్యాంకనం. నెక్స్ట్ సమగ్ర యూనిట్ పథకం సమర్థవంతమైన బోధనకే కాక తగినంత మూల్యాంకనానికి కూడా ఉపయోగపడుతుంది అనమాట. సమగ్ర యూనిట్ పథకం అనేది తగినంత మూల్యాంకనానికి కూడా ఉపయోగపడుతుంది. ఇది వచ్చేసి మనకి యూనిట్ పథకం అండి. యూనిట్ పథకంలో మనం ఏం నేర్చుకున్నాము అంటే టోటల్గా వచ్చి వార్షిక పథకం అనేది యూనిట్ పైన ఆధారపడి ఉంటుంది. ఓకే, నెక్స్ట్ యూనిట్ అనేది ఏంటంటే మనకి విషయంలో ఒక పెద్ద భాగం. నెక్స్ట్ యూనిట్ మీద ఒక మూడు డెఫినేషన్స్ ఉన్నాయి. మనకి పరంపర కనపడితే హెర్బర్ట్ పెట్టుకోవాలి. అదేవిధంగా అవసరాలు, అభిరుచులు అంటే కంఫర్ట్. మనకు కంఫర్ట్ ఉండాలంటే సోంఫర్ట్ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి విహంగ వీక్షణం, మనకు ప్రెస్టేషన్ కాబట్టి ఫ్రెస్టన్ విహంగ వీక్షణం. ఈ మూడు డెఫినేషన్స్. నెక్స్ట్ ఏంటి? యూనిట్లోని అంశాలు. యూనిట్లోని అంశాలు ఎన్ని? మూడు. ఏమేంటి? ప్రేరణ, విద్యార్థి ఆ యూనిట్ చదవాలంటే ప్రేరణ పొందాలి. నెక్స్ట్ ఏంటి? సంకీర్ణ దృష్టి. సంకీర్ణ దృష్టి అంటే ఆ యూనిట్ యొక్క పరిధి తెలుసుకోవాలి. నెక్స్ట్ నేపథ్యం కనుక్కోవడం. నేపథ్యం కనుక్కోవడం అంటే ఆ యూనిట్ గురించి ఏ దశలో ఉన్నాడో తెలిస్తే దాని గురించి నేపథ్యం కనుక్కుంటాం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసింది మంచి యూనిట్ అవ్వాలంటే లక్షణాలు. మంచి యూనిట్ అవ్వాలంటే లక్షణాలు ఏంటి? మనకి జీవిత సంబంధానికి సంబంధించి అన్వయాలు ఉండాలి, కృత్యాల శ్రేణి అనేది ఎక్కువగా ఉండాలి, వ్యక్తిగతంగా అనుభవ అనుభవాత్మకమైన కృత్యాల శ్రేణి ప్రాతిపదిక మీద ఉండాలి. అదేవిధంగా అధిక సామర్థ్యం కలిగిన విద్యార్థులు యూనిట్ పరిధి దాటి వెళ్ళి నేర్చుకునే విధంగా ఉండాలి. నెక్స్ట్ వచ్చేసేసి యూనిట్ పథకం తయారు చేసేటప్పుడు మనం దృష్టిలో ఉంచుకోవాల్సిన అంశాలు ఏంటి? విద్యార్థుల పూర్వజ్ఞానం తెలియాలి, సబ్ యూనిట్లు తెలియాలి, సబ్ యూనిట్లో విషయ విశ్లేషణ తెలియాలి, విశ్లే విషయం ద్వారా సాధించవలసిన లక్ష్యాలు స్పష్టీకరణ తెలియాలి, బోధనా లక్ష్యాలు కృత్యాలు తెలియాలి, బోధనాభ్యాసన సామాగ్రి తెలియాలి, మూల్యాంకన విధానాలు తెలియాలి. ఇదంతా వచ్చేసి మనకి యూనిట్ పథకం అండి. అకాడమీ బుక్లో కూడా యూనిట్ పథకంలో సేమ్ ఉందండి. హెర్బార్టు డెఫినేషను, ప్రెస్టన్ డెఫినేషను ఉన్నాయి. మంచి యూనిట్ లక్ష్యాలు పూర్వజ్ఞానానికి తీసుకోవడం అనుగుణంగా ఉండటం. అదేవిధంగా యూనిట్ పథకం ఆవశ్యకత కూడా అండి. యూనిట్ పథకం ఆవశ్యకత ఏంటి అంటే మనకి మంచి బోధన ప్రారంభంలో ఎలా ఉందో ఆ యూనిట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా ఆసక్తి కూడా మంచి తృప్తిని కలిగించే విధంగా ఉండాలన్నమాట. అందుకనే మనకి ప్రణాళిక అనేది ఎంతో అవసరం. విద్యార్థి ఎప్పుడూ కూడా పాఠ్య విషయంపై పట్టు సాధిస్తేనే సరైన వైఖరులు, ఆసక్తులు, నైపుణ్యాలు పట్టు సాధిస్తూ సరైన వైఖరులు ఇవన్నీ పెంపొందించుకోవాల్సి ఉంటుందన్నమాట. ఆసక్తి, నైపుణ్యాలు దానికి సంబంధించి మనకి ఏంటంటే సరైన ప్రణాళిక అవసరం. కాబట్టి మనం యూనిట్ పథకంలో బోధనా లక్ష్యాలు, స్పష్టీకరణలు, నైపుణ్యాలు, సామాగ్రి ఇవన్నీ ఆల్రెడీ చెప్పింది. అదేవిధంగా యూనిట్ పథకం ప్రయోజనాలండి. క్రమ పద్ధతిలో బోధించడం వల్ల వివిధ రకాల యాక్టివిటీస్, వ్యాసంగాలంటే యాక్టివిటీస్ అన్నమాట. ఉండవలసిన అంశాలు ఇదండి. విషయ విశ్లేషణ, లక్ష్యాలు, కృత్యాలు, వనరులు వచ్చేసి మూల్యాంకనం. ఇదంతా వచ్చేసి యూనిట్ పథకం గురించి సంబంధించిందండి.